Hi hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు అయితే పని అయితే ఇంకా చేయలేదు, మెల్లమెల్లగా అయితే చేస్తున్నాను అనమాట. బాసాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి, బయట అంతా కంప్లీట్ అయిపోయింది, ఏం లేదనమాట. నేనైతే హెయిర్ అయితే కట్ చేయించుకున్నా ఫ్రెండ్స్. ఎందుకోసం అంటే హెయిర్ ఫాల్ అనేది అయితే చాలా అవుతుంది అనమాట. మొత్తం స్టార్ట్ ఇక్కడ నుంచి ఊడిపోతుంది, మొత్తం హెయిర్ అంతా పలసగా అయిపోయింది అనమాట. అందుకోసమే అనేసి హెయిర్ కట్ అయితే చేయించుకున్నా. మా చిన్నవాడేమో చూస్తుండే నన్ను, నిన్న చేయించుకున్నాను అనమాట హెయిర్ కట్, కానీ నిన్న వీడియో అనేది అయితే తీయలేదు ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా అయితే చేయించుకున్నా. నువ్వు వెళ్ళు తమ్ముని దగ్గరికి వెళ్ళు, ఒక్క నిమిషం, అట్లా అనకు. ఇలా అయితే చేయించుకున్నా ఫ్రెండ్స్ హెయిర్ కట్ అనేది. ఎందుకంటే హెయిర్ అనేది మరీ ఘోరంగా నేను దూయకపోయినా కూడా ఇట్లా రాలి పడుతుంది అనమాట. ఇళ్ళల్లో అటు ఇటు తిరుగుతుంటే పడిపోతుంది అనమాట హెయిర్ అనేది. అందుకోసమే అనేసి ఇలా అయితే కట్ చేసుకున్నా. మా అమ్మ అయితే తిట్టింది అనమాట, ఇలా ఎందుకు చేసుకున్నావు అనేసి. ఓన్లీ స్టైల్ కోసం అయితే చేయించుకోలేదు ఫ్రెండ్స్, హెయిర్ ఊడిపోతుందన్న బాధతోటి మాత్రం హెయిర్ కట్ అయితే చేయించుకున్నా. ఇంత హెయిర్ అయితే వెళ్ళిపోయింది అనమాట, మొత్తం వెళ్ళిపోయింది. అదైతే దాపెట్టుకున్నా, బాధ అనిపించింది. కానీ ఇక మనం ఏం చేయలేం కదా, బాగా హెయిర్ ఫాల్ అయితే మాత్రం. మళ్ళీ ఆయిల్ కూడా నేను రెడీ చేసింది అయితే పెట్టుకుంటా ఫ్రెండ్స్, అయినా ఎందుకు ఇట్లా ఊడిపోతుంది అనేది అయితే అర్థం కావట్లేదు. ఈ ఈ మధ్యలో అయితే ఫుడ్ అనేది సరిగ్గా తీసుకుంటలేను అనమాట, దానివల్ల అనేసి అనుకుంటున్నా. మళ్ళీ ఇంకొకటి ఏంటిదంటే, నేను మధ్యలో ఒక ఆయిల్ తీసుకున్నా కదా, ఆయిల్ అయితే పెట్టినా అనమాట, అది మెయింటెనెన్స్ అయితే చేయలేదు. అందుకోసమే అనేసి హెయిర్ ఫాల్ అవుతుంది అనేసి అయితే అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకోసం అని అంటే అది ఆయిల్ పెట్టినాక నెక్స్ట్ డేనే వాష్ చేసుకోవాలి. నేను అలా వాష్ చేసుకోలేదు అనమాట. ఒక టూ త్రీ డేస్ అయినాక వాష్ చేసుకున్నాను అనమాట. వాళ్ళు ఏం చెప్పినారు ఫోన్లలో అంటే, నేను యూట్యూబ్లో చూసి అయితే తీసుకున్నాను అనమాట. అది ఫేక్ అయిపోయింది. మళ్ళీ నాది కూడా మిస్టేక్ అయిపోయింది అనమాట. అది మెయింటెనెన్స్ చేయ చేయకుండా ఉండడం వల్ల అలా అయింది అనుకుంటున్నాను అనమాట నేను. ఇప్పుడైతే హెయిర్ కట్ అయితే ఇలా చేయించుకున్నా ఫ్రెండ్స్. పని అయితే ఉంది, అన్నం అయితే అవుతుంది అనమాట. గ్యాస్ మీద అన్నం అయితే అవుతుంది, పెట్టేసిన. కొంచెం బెడ్ అంతా క్లీన్ చేసేసేయాలి, ఇళ్ళల్లో జాడు కొట్టేసేయాలి, బట్టలు ఉన్నాయి మడత పెట్టేసేయాలి. వర్షం అయితే ఈరోజు అయితే ఏం లేదు. నిన్న నైట్ అయితే మళ్ళీ ముసుగు అయితే పడింది ఫ్రెండ్స్, కానీ మార్నింగ్ నుంచి అయితే ఏం ఉండలేదు, కానీ నైట్ మళ్ళీ వర్షం అనేది పడుతుంది అనమాట. బట్టలు అయితే మస్తున్నాయి, వేయాలి. మా పిల్లలకైతే హాలిడే వచ్చిందనమాట నిన్నటి నుంచి, ఫోర్ డేస్ హాలిడే అనమాట. సండే, నిన్న వెనస్డే కదా, Wednesday, Thursday, Friday, Saturday, Sunday. Wednesday ఉంది స్కూలు, థర్స్డే నుంచి సెవెంత్ నుంచి అయితే లేదు ఫ్రెండ్స్. ఫోర్ డేస్ అయితే హాలిడేస్ వచ్చినాయి. అల్లరి అల్లరి ఉందన్నమాట. మా చిన్నుకైతే ప్రాజెక్ట్ వర్క్ అయితే చేస్తున్నాము, ఎందుకంటే వాళ్ళ టీచర్స్ అయితే ఇచ్చినారనమాట. ఫోర్ సబ్జెక్ట్స్ అయితే ఇచ్చినారు, మ్యాథ్స్, సోషల్, సైన్స్, ఇంగ్లీష్, నాలుగు అనమాట. ప్రాజెక్ట్ వర్క్ అయితే చేయాలి. అంటే త్రీ అయితే కంప్లీట్ అయిపోయినాయి. నిన్న అయితే మ్యాథ్స్ అయితే వీళ్ళ టీచర్ అయితే వేయించింది అనమాట, ట్యూషన్ టీచర్. ఓకేనా ఫ్రెండ్స్, అదే అది అయితే చూపిస్తాను అనమాట. ఓకేనా? ఏమన్నా మాట్లాడు ఏమన్నా మాట్లాడతావా?
ఓకేనా?
పో తమ్ముడు పిలుస్తుంది పో, ఒక్క నిమిషం ఒకటే నిమిషం పో అయిపోయి.
అదే
మా చిన్నుకి ఇంకా తెలుగు కూడా స్టిక్ చేయాలి ఫ్రెండ్స్. తెలుగు కూడా ఆ పదాలు ఆ నుంచి అమ్మ వరకు పదాలేమో సమ్ పిక్చర్స్ అయితే అతకబెట్టాలని అయితే ఇచ్చినారనమాట. అవన్నీ అయితే చూడాలి, చూసి అయితే స్టిక్ చేసేయాలి ఈరోజు. మళ్ళీ నెక్స్ట్ కర్రీ అయితే ఆకుకూర వండుదామని చూస్తున్నా. పాలకూర, కొయ్యకూర, తోటకూర, ఈ మూడు మిక్స్ ఆల్ మిక్స్ వండుదామని చూస్తున్నా. ఎందుకంటే ఒక్కొక్కటే తీసుకొచ్చిన అనమాట. అది ఎంత కాదు ఉడికినాక కూడా ఇంత అవుతుందేమో. కొంచెం ఎగ్ పులుసు అవుతుంది నైట్ది, అదైతే మా లక్ష్మణ్కి అయితే పెట్టేస్తా. ఎందుకంటే ఆయన ఎప్పుడో వస్తా అన్నాడు, అందుకోసం అనేసి బియ్యం అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. అన్నమైనాక అయితే మా లక్ష్మణ్ వస్తాడు. మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ అయితే పులిపీర అయితే పెద్దగా అవుతున్నాయి అనమాట. దీనికైతే పులిపీర మంది అయితే పెట్టేసుకుంటా ఈరోజు. మా లక్ష్మణే పెడతాడు అనమాట. ఈ హెయిర్ కట్ కూడా మా లక్ష్మణే చేసిండు ఫ్రెండ్స్. ఇట్లా చేసిండు అనమాట హెయిర్ కట్ మా లక్ష్మణ్ తోటే చేపించుకున్నా. చూడాలి హెయిర్ పెరుగుతుందా లేకపోతే మళ్ళీ ఊడిపోతుందా అనేది. నిన్న అయితే ఒకటి అవిసె గింజలతో అయితే హెయిర్కి అయితే షాంపూలాగా అయితే పెట్టేసుకున్నాను అనమాట. అది పెడితే మాత్రం హెయిర్ ఊడిపోదంట. కొంచెం స్టార్టింగ్ కదా, నిన్ననే అయితే స్టార్ట్ చేసిన అనమాట. అది కూడా వీడియో తీసిన, ఆ వీడియో అయితే మీతో అయితే షేర్ చేసుకుంటా. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా హెయిర్ ఫాల్ అయిన వాళ్ళు మాత్రం ఇదైతే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఫోన్లో అయితే నేను సెర్చ్ చేసిన అనమాట దాని గురించి. గ్రోతింగ్ అనేది పెరుగుతుందంట, హెయిర్ ఫాల్ అస్సలు కాదంట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే ట్రై చేయండి, లేకపోతే లేదు. ఓకేనా. నెక్స్ట్ అయితే ఏం లేదు ఇంకా చెప్పేది. పిలుస్తుండ బిట్టు, మా బిట్టు అయితే పిలుస్తున్నా అనమాట, వెళ్ళాలి బయటికి. ఓకేనా ఫ్రెండ్స్, ఏమన్నా మాట్లాడవా? మా మమ్మీ హెయిర్ ఎలా ఉంది కామెంట్ చేయండి నన్ను.
కాదు, బిడ్డాడు
ఏ ఏంది బిట్టిగాడు?
బిడ్డవాడు సైకిల్ తీసి ఎట్లా వస్తున్నాడు?
మా బిట్టు అయితే బయట పిలుస్తున్నా అనమాట, వాష్రూమ్ అయితే వెళ్ళిండు, పిలుస్తున్నాం.
Washroom.
హెయిర్ ఎలా ఉంది ఏంటిదని అయితే చిన్న కామెంట్ అయితే ఏంటి ఫ్రెండ్స్, ఓకేనా. లైక్ అయితే ఏంటి, మా videos నచ్చినట్టయితే లైక్ చెప్పు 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 మా వీడియోస్ నచ్చినట్టయితే please do like, share and subscribe friends, ఓకేనా.
Bye bye, like and subscribe. నేను
వీడియో అయితే కంటిన్యూ చేస్తా, చూసేయండి. నిన్నైతే ఈ హెయిర్ గురించి అయితే అవిసె గింజలది అయితే రెడీ చేసిన అని చెప్పిన కదా, అదైతే ఇప్పుడు అప్లోడ్ అయినా చేసా ఫ్రెండ్స్, ఓకేనా.
తిన్నా.
మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి, లేకపోతే వద్దు. ఎందుకంటే ఉన్న జుట్టునైతే కాపాడుకోవాలన్నమాట. అన్ని ప్రయోగాలు చేసి అయితే ఉన్నదైతే పోగొట్టుకోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో అయితే కంటిన్యూ చేస్తే చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే పులిపిరి మందు అయితే పెట్టుకున్నాను అనమాట. పులిపిరి మందు, ఓకేనా. కర్రీ అయితే అయిపోయింది, ఆ కూర అయితే కంప్లీట్ అయిపోయింది friends. Hi friends, good afternoon. ఇప్పుడైతే అన్నం అయితే తినేసినాము. మా చిన్న అయితే ట్యూషన్కి వెళ్ళాను అనమాట. ఈరోజు అయితే ఆఫ్టర్నూన్ ఉందన్నమాట ట్యూషన్. దింపేసి అయితే వచ్చిన ఇప్పుడే. తెలుగు అయితే స్టిక్ చేయాలి ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే కట్ చేసి అయితే పెట్టేసిన, నాకు తెలిసిన అయితే కట్ చేసిన అనమాట. ఇవైతే ఇప్పుడు బుక్లో అయితే నోట్బుక్ క్లాస్ వర్క్ బుక్లో అయితే స్టిక్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూపించి చూపిస్తాను మీకు. ఇక్కడైతే ఓ ఓ తోటి అయితే స్టిక్ చేయాలి ఫ్రెండ్స్. కొన్ని అయితే దొరికినాయి అనమాట. ఇవైతే పెట్టేస్తా, ఇక్కడ స్టిక్ చేసేస్తా. మళ్ళీ నెక్స్ట్ అమ్ తోట అనమాట. అమ్ ఇందులో అయితే త్రీ త్రీ ఇచ్చినారు. త్రీలా టూ టూవే దొరికినాయి అనమాట. అంగడి అనేది దొరకట్లేదు, ఓకేనా.
అంతే ఫ్రెండ్స్, ఇక్కడైతే దొరికినాయి అయితే స్టిక్ చేసేస్తా. ఇక ఇక్కడైతే ఏం లేవన్నమాట, ఈ రెండు అయితే ఉన్నాయి. ఇవైతే ఇక్కడ స్టిక్ అయితే చేస్తా ఫ్రెండ్స్. మా చిన్న అయితే ట్యూషన్కి అయితే వెళ్ళిండు, ఫోర్ ఓ క్లాక్ అయితే వస్తాడనమాట. మా బిట్టు ఏమో ఇక్కడ కూర్చున్నాడు, అన్నం అయితే తినేసిండు. ఇప్పుడు కాసేపు అయితే పడుకోబెట్టేసేయాలి. ఇవైతే స్టిక్ చేసినాక అయితే పడుకోబెట్టేస్తాం మా బిట్టుకి. నెక్స్ట్ నేనైతే ఈ పులిపిరి అయితే పెట్టేసుకున్నా కదా ఫ్రెండ్స్, అదైతే బ్లాక్ అయిందనమాట. నేను చూపిస్తా. పులిపిరికి అయితే ఇది పెట్టిన అనమాట, మందు ఇంత ఉందనమాట అది సీసా. అదైతే లైట్గా ఇట్లా పైన అయితే అప్లై చేయాలి. అప్లై చేసి అది డ్రై అయ్యేదాకా అయితే ఉంచేసుకోవాలి ఫ్రెండ్స్. డ్రై అయిపోయినాక అయితే వాటర్ తోటి అయితే వాష్ చేసుకుంటే అయిపోతుంది. కానీ బ్లాక్ అయిపోయింది అనమాట. ఒక వన్ వీక్ పెట్టాలన్నా, వన్ వీక్ పెట్టినాక అప్పుడు అది రిమూవ్ అవుతుంది అనమాట, మొత్తం మొత్తం అయితే పోతుంది అనమాట. ఇది గట్టిగా ఉందన్నమాట, ఇప్పుడు బ్లాక్ అయిపోయింది. ఇక్కడ ఇంకోటి కూడా ఉంది కానీ అది కనిపించదు అనమాట. దీనికి ఇది కంప్లీట్ అయిపోయినాక ఇదైతే మళ్ళీ దీని మీద కూడా పెట్టేస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే పులిపిరి అయితే తీసేసుకుంటున్నా.
అమ్మ నేను నేను చూసా, నేను
చూడు మా బిట్టు కూడా చూస్తున్నా అనమాట. బ్లాక్ అయిపోయింది మొత్తం, అది ఎండిపోయినట్టు అయిపోయింది అనమాట పైన పొట్టు అనేది.
నేను చూసా.
ఇప్పుడైతే ఇవి కంప్లీట్ అయితే చేసేసుకోవాలి ఫ్రెండ్స్. మా చిన్న వచ్చేలోపు అయితే తెలుగు అయితే చేసేసి కొద్దిసేపు మా బిట్టుని అయితే పడుకోబెట్టేసేయాలి. మళ్ళీ ఈవినింగ్ వరకు అయితే మా బిట్టుకు అయితే వన్ టు ట్వంటీ వరకు అయితే రాపియాలి. మళ్ళీ ఆల్ఫాబెట్స్ కూడా కే వరకారా బిట్టు నువ్వు రాసింది? కే కాదు, ఎల్ఎం కూడా రాసినాం. ఆల్ఫాబెట్స్ కూడా కొంచెం రాపియాలన్నమాట, ఎందుకంటే ఫోర్ డేస్ అయితే హాలిడేస్ వచ్చినాయి కదా, అదే త్రీ డేస్ హాలిడేస్ వచ్చినాయి అనమాట. సండే తోటి అయితే ఫోర్ డేస్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఇంతే ఫ్రెండ్స్, ఏం లేదు. ఇంకా ఇప్పుడైతే తెలుగు అయితే స్టిక్ చేసేసేయాలి, కంప్లీట్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఓకేనా, వీడియో అయితే మా చిన్న వచ్చినాకైతే కంటిన్యూ అనేది చేస్తా. మా చిన్న ట్యూషన్లో ఏమేమి చదువుకున్నాడు ఏంటిది అనేది అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను అనమాట. ఓకేనా, వీడియో అయితే చూస్తూ ఉండండి.
చూసి ఉండు. Bye
Bye bye bye.
bye bye, good bye.
ఇక్కడనే లెఫ్ట్ సైడ్ ఏమో వేడి వేడి చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే డిన్నర్కి అప్పాలు చేస్తుంది,
చపాతి.
చపాతి.
ట్యూషన్కి వెళ్ళి ఏమేమి చదువుకున్నావు చెప్పు.
అమ్మ నేను చెప్పాను,
బయట వర్షం పడుతుందని చెప్పు,
బయట అయితే వర్షం పడుతుంది.
చూపెట్టు కెమెరా బయటకి. అది ఆఫ్ చేయి, ఇది అక్కడ ఇక్కడ ఆఫ్ చేయి, ఇది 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 ఇక్కడ ఆఫ్.
ఇక వాన అయితే మస్తు పడుతుంది ఫ్రెండ్స్, వాన అయితే మస్తు పడుతుంది ఫ్రెండ్స్. అవి చూడండి, చుక్కలు అయితే కనిపిస్తున్నాయి. అగో ఎంత నైన్ టు సెవెన్ థర్టీ అవుతుంది. వాన పడుతుంది మస్తు, చూడండి ఎట్లా పడుతుంది. అరే లేరా బాయ్, చూడండి. చలి చలి చలి.
కాదు
అమ్మని నాకు కొంచెం ఇయ్యి. పిండి నోట్లో పెట్టే.
సరే ఆఫ్ చేయి ఇక.
ఏ
చపాతీలోకి ఏం కర్రీ చేస్తున్నా? ఆలు
ఆలు చపాతీలకి మా మమ్మీ చేస్తుంది ఆలు కర్రీ.
చేస్తుంది.
మళ్ళీ అలా లైట్
ఆఫ్ ఆఫ్ చేయి మళ్ళీ కదా కంటిన్యూ చేస్తా వీడియో అని చెప్పి.
కంటిన్యూ అయితే చేస్తాము.
వీడియో బాయ్ ఫ్రెండ్స్.
బా
చపాతీలు అయితే చేసేసిన, తిన్నాం కూడా మేము ఆల్రెడీ. బయట అయితే వర్షం అయితే పడుతుంది అనమాట, ఫుల్ వాన పడుతుంది, తగ్గుతుంది ఎక్కువ అయిపోతుంది. ఆలు కర్రీ అయితే చేసేసిన ఫ్రెండ్స్ చపాతీలోకి. పిల్లలు అయితే పడుకున్నారు. ఫుల్ వర్షం అయితే పడుతుంది, ఫుల్ అయితే పడుతుంది అనమాట వర్షము. ముసురు అయితే వస్తుంది అనమాట ఇట్లా. ఫుల్ వాన పడుతుంది ఫ్రెండ్స్. నైన్ థర్టీ అవుతుంది టైం అయితే, వాన అయితే బాగా పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఫుల్ వర్షం అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే తినేసినాం అనమాట. సిగ్నల్ కూడా పోయింది. మా బిట్టు అయితే వీడియోలో కనిపిస్తాడంట. చెప్పు చెప్పు, అట్లా చేయొద్దు బిట్టు, తప్పు చేయొద్దు, మంచిగా మంచిగా మాట్లాడాలి, మంచిగా చెప్పాలి,
మంచిగా పెట్టాలి.
మంచిగా చూపెట్టాలి.
చికె చికె చికె.
టీవీలో ఏమొస్తుందిరా? నో సిగ్నల్ కదా, సిగ్నల్ అయితే పోయింది. బయట అయితే వర్షం పడుతుంది అనమాట, బాగా వర్షం అయితే పడుతుంది ఫ్రెండ్స్. మేమైతే తినేసినాము. ఓకేనా, ఇంతటితో వీడియో కూడా ఏం చేస్తున్నా. వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends. ఓకేనా, ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఓకేనా friends, bye bye, good night అందరికీ. గుడ్ నైట్ చెప్పు, Good night చెప్పు, Good night.
Bye bye, good night. Night అందరు. Good night.
Like చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ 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 చేసుకోండి అని చెప్పు.
వాసి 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 సెకండ్
సబ్స్క్రైబ్ కదా, subscribe subscribe. Okay, good night friends అని చెప్పు. Night
Good night.
friends, bye bye, thanks for watching,
Bye bye. Time for
thanks for watching, bye bye.
Time for watching. Bye.